హలో అండి, మనం ప్రజెంట్ గూగూడు కుళ్లాయి స్వామి దగ్గరికి అయితే వచ్చామండి.
ఇక్కడ గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికైతే తరలి వస్తున్నారు. మనకి గంగనకుంటలో చిన్న కుళాయి స్వామి అయితే బావిలో దొరికారండి. సో మనకి ఇంకా పెద్ద కుళాయి స్వామి దొరికారంటే తిరుపతిలో ఎలా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అంత ఇదిగా ఇక్కడ మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయనేసి చాలా కాలం నుంచి అయితే నానుడైతే ఉంది. ప్రజెంట్ ఇక్కడ చూడండి, అగ్నిగుండాన్ని రెడీ చేశారు చూడండి. ఉదయాన మనకి స్వామివారి అగ్నిగుండ ప్రవేశం అయితే చేస్తారండి. నాకు తెలిసినంత వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఘనంగా ఎక్కడే కానీ జరగలేదండి. అంత ఘనంగా అయితే చేస్తున్నారు. మనకి ఇక్కడ అగ్నిగుండ ప్రవేశాన్ని చూడడానికి భక్తులు ఒకరోజు ముందుగానే అంటే రాత్రే ఇక్కడే పడుకుంటున్నారు చూడండి మిద్దెల పైన. ఇంతమంది జనాలు ఇలా మిద్దెల పైన పడుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. సో వీళ్ళు చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఇంటి ఓనర్లు కూడా సహకరిస్తున్నారు చూడండి. సో మనకు ఉదయాన్నే మనకి అగ్నిగుండ ప్రవేశం అయితే చేస్తారు. చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ కనుక మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నాయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. చూడండి, మనకి చిన్న కుళాయి స్వామి ఎక్కడ దొరికారనేది కూడా ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో ఆ వీడియో లింక్ పైన ఐకార్డ్స్లో అయితే ఇచ్చాను, అక్కడి నుంచి అయితే చూడండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అయితే ఇచ్చాను, మీరు అక్కడి నుంచి కూడా చూడొచ్చు. సో అలాగే మనకి పెద్ద కుళాయి స్వామి ఇప్పటికీ అక్కడే ఉన్నారండి గంగనపల్లిలో. సో ఆ వీడియో డీటెయిల్స్ పూర్తిగా అయితే ఇచ్చాను, మీరైతే చూడండి. చూడండి ఎంతమంది జనాలు అయితే కలిశారు. గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలకి మీరు కూడా వచ్చారా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. చూడండి, స్వామివారు అగ్నిగుండ ప్రవేశం అయితే ఇప్పుడైతే చేస్తున్నారు. ప్లీజ్ ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు. సో ఇంతమంది జనాలు అయితే నేను ఎక్కడా చూడలేదండి. చూడండి, మిద్దెల పైన కూడా మొత్తం అందరూ ఎక్కేశారు, కిందే కాకుండా పైన కూడా ఉన్నారు జనాలు. ఇప్పుడు కుళ్లాయి స్వామి అగ్నిగుండ ప్రవేశం చేస్తున్నారు చూడండి. గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి షార్ట్స్ వీడియోస్ చాలా అయితే అప్లోడ్ చేశాను. సో మీరు ఆ వీడియోస్ అయితే చూడండి. సో ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో తీసుకొని వస్తూ ఉంటాను. మీ సపోర్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఏ ప్రాంతం నుంచి ఈ వీడియో చూస్తున్నారనేది కూడా కింద కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. చూడండి, ఈ బ్రహ్మోత్సవాల్లో చాలా లక్షల మంది భక్తాదులు అయితే పాల్గొన్నారు. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank for watching. Have a nice day.